మానసికంగా, శారీరకంగా దృఢంగా ఉండేందుకు విద్యతో పాటు క్రీడలు ముఖ్యమని రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. కొన్ని పాఠశాలలను అధిక జీపీఏలు సాధించాలన్న లక్ష్యంతో విద్యపైన దృష్టి సారిస్తున్నాయని, క్రీడల పట్ల కూడా దృష్టి పెట్టాలని అన్నారు. గురువారం ఆయన నల్గొండ పట్టణం చర్లపల్లి వద్ద ఉన్న విపస్య పాఠశాలలో ట్రస్మా ఆధ్వర్యంలో నిర్వహించనున్న రెండు రోజుల అంతర్ పాఠశాలల క్రీడా పోటీలను జ్యోతి వెలిగించి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో మంత్రి మాట్లాడుతూ మనిషి చురుకుగా ఉండడానికి క్రీడలు ఎంతో ముఖ్యమని అన్నారు. అలాగే ప్రైవేటు విద్యా యాజమాన్యాలు పేద విద్యార్థులకు ఎల్లవేళలా సహాయం అందించేలా చూడాలని అన్నారు. క్రీడల్లో గెలుపు ఓటములను సమానంగా స్వీకరించాలని, ఓడిన వారు బాధపడకూడదని, మరోసారి పట్టుదలతో ఆడి గెలుపు సాధించాలని చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం పేద విద్యార్థులకు మెరుగైన విద్యను అందించడంలో భాగంగా ఒక్కొక్కటి రెండు వందల కోట్ల రూపాయలతో యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాలలను నిర్మిస్తున్నదని, నల్గొండ జిల్లా కేంద్రంలో ఎస్ఎల్బీసీ వద్ద నిర్మిస్తున్న యంగ్ ఇండియా రెసిడెన్షియల్ పాఠశాల భవనం నిర్మాణంలో ఉందని తెలిపారు. తరగతి గదులు, dormitory, dining, kitchen, cricket, football స్టేడియంలతో private పాఠశాలల కంటే మెరుగ్గా వీటిని నిర్మిస్తున్నామని, వచ్చే సంవత్సరం రాష్ట్ర వ్యాప్తంగా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాలలు ప్రారంభమవుతాయని మంత్రి తెలిపారు. పాఠశాల, కళాశాలలను వదిలిన వెంటనే ఉద్యోగం వచ్చేలా రాష్ట్ర ప్రభుత్వం వీటిని రూపొందిస్తున్నదని, ప్రతి విద్యార్థి జీవితంలో రాణించేలా చదువుకోవాలని కోరారు. ప్రతీక్ ఫౌండేషన్ ద్వారా పన్నెండు కోట్ల రూపాయలతో నల్గొండ పట్టణంలోని బొట్టుగూడ ప్రాథమిక పాఠశాలను కార్పొరేట్ స్థాయిలో తీర్చిదిద్దడం జరిగిందని, త్వరలోనే ఈ పాఠశాల ప్రారంభానికి చర్యలు తీసుకుంటున్నట్లు వెల్లడించారు. జిల్లా కలెక్టర్ బి చంద్రశేఖర్ మాట్లాడుతూ దైనందిన జీవితంలో క్రీడలు చాలా అవసరమని, శారీరకంగా మానసికంగా ఉండేందుకు క్రీడలు తోడ్పడతాయని అన్నారు. ప్రభుత్వం తరపున విద్యార్థులకు అనేక కార్యక్రమాలను చేపట్టడం జరుగుతున్నదని, ఓడినా గెలిచిన వారు క్రీడలను సమానంగా తీసుకోవాలని అన్నారు. అంతకుముందు ట్రస్మా రూపొందించిన రెండు వేల ఇరవై ఆరు డైరీ మరియు క్యాలెండర్ను జిల్లా కలెక్టర్తో పాటు ట్రస్మా నాయకులతో కలిసి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆవిష్కరించారు. నల్గొండ ఆర్డీఓ why Ashok Reddy, మాజీ municipal chairman Burri Srinivas Reddy, market committee chairman Ramesh, D T C Vani, TRSMA games organising committee convener Kolanupaka Ravikumar, co convener Makkamala Rammohan, organising secretary N Ramesh Reddy, committee సభ్యులు A Shyamsundar Reddy, P Nagender, Fayazuddin, C H Ganesh, Biju Joseph, M Janareddy, G Janaiah యాదవ్తో పాటు వివిధ పాఠశాలల యాజమాన్యాలు తదితరులు ఉన్నారు.
Sir sir.
G M S and S P R Kho Kho senior boys group B G M S and S P R junior kho kho. Okay, ఇప్పుడే చెప్తాను. జూనియర్ ఖోఖో సీనియర్ కబడ్డీ దగ్గర పీఈటీ లేరట. And Vishishta G M S and S P R Ramagiri నడుస్తుంది. చర్లపల్లి ఆడే దగ్గర second match Sri Chaitanya Prerana school రెడీగా ఉండాలి. మళ్ళీ kho kho junior boys silver moon and master minds రెడీగా ఉండాలి.
మనకు ఎడ్యుకేషన్ ఎంత ఇంపార్టెంటో ఆ స్టూడెంట్ బ్రెయిన్ అని స్టూడెంట్ యాక్టివ్గా ఉండాలంటే స్పోర్ట్స్ కూడా అంతే ఇంపార్టెంట్. కొన్ని స్కూళ్ళల్లో చూస్తున్నాం, కార్పొరేట్ స్కూళ్ళల్లో ఒక బిల్డింగ్ నాలుగు ఫ్లోర్లు తీసుకొని ఎంతసేపు జీపీఏ పర్సంటేజ్ గురించి, ర్యాంకింగ్ గురించి కార్పొరేట్ విద్యా వ్యవస్థలో మానసికంగా ఒత్తిడి పిల్లలు సూసైడ్ చేసుకునే కొన్ని సందర్భాలు చూస్తున్నాం. కానీ పిల్లలు క్రీడలు అంటే కేవలం ఆటలు కాదు, ఇవి మన జీవితాన్ని నేర్పే పాటలు. ఈ గేమ్స్ లో ఏంటంటే ఒకరికొకరు ఫ్రెండ్స్ అవుతాము, కాంపిటేటివ్ లెవెల్ పెరుగుతుంది, ఫిజికల్ గా కూడా ఫిట్ గా ఉంటాము, మెంటల్ గా ఫిట్ గా ఉంటాం. మళ్ళా మీ ఒకటి కూడా రిక్వెస్ట్ ఏంటంటే ఓడిపోయిన వారు బాధపడవద్దు, గెలిచిపోయిన వారు మీరేదో మేము మీరేదో హీరోలాగా ఫీల్ కావద్దు, ఇంకా పైన పై మెట్టుకు పోవాలని ఆలోచించుకోవాలి ప్లేయర్స్ ఎప్పుడు కూడా. ఓడిపోయిన వాళ్ళు కూడా మళ్ళీసారి గెలవాలని పట్టుదలతోనే ఆడాలి. అందుకని ఈరోజు ప్రైవేట్ స్కూల్స్ వాళ్ళు నల్గొండలో అతి తక్కువ ఖర్చుతో ఎంతో మందిని అడ్మిట్ మన ఎడ్యుకేషన్ అందిస్తున్న వారిని అభినందిస్తూ వారికి కూడా నా విజ్ఞప్తి ఏంటంటే, పేద పేదవాళ్ళు ఏంటంటే మా పిల్లవాడు ప్రైవేట్ స్కూల్లో అయితే ఇంగ్లీష్ మీడియంలో చదువుకుంటాడు, ఇంకా బాగా చెప్తారని చెప్పి ఒక పూట ఉపవాసం ఉండైనా సరే ఉపాధి హామీ కూలిపోయేలు కూడా పైసా పైసా జమ చేసి మీ ప్రైవేట్ స్కూళ్ళల్లో జాయిన్ చేస్తారు. అలాంటి పేదవారు వచ్చినప్పుడు మీరు చాలా కొంచెం డిస్కౌంట్గా లిబరల్గా వండుకుంటూ వాళ్ళని పరిస్థితి గమనించి మీరు కూడా ఇంత లక్షల లక్షల ఫీజు మన దగ్గర లేవు, కానీ మీరు అలాంటి చేయకుండా పేదవారికి కూడా సపోర్ట్ చేస్తూ ఈ ప్రభుత్వం కూడా తెలుసు మీకు, యంగ్ ఇండియా ఇంటర్నేషనల్ స్కూల్స్ అని మన ఎస్ఎల్బిసి దగ్గర ఒక ఫిఫ్టీన్ డేస్ లో ఫస్ట్ ఫ్లోర్ కాంప్లెక్స్ మన స్లాబ్ వేస్తున్నాం. ట్వంటీ ఫైవ్ ఎకర్స్ లో టూ హండ్రెడ్ క్రోర్స్ తోని మొత్తం state wide one nineteen assemblies లో ఈరోజు క్రికెట్ స్టేడియం, ఫుట్బాల్ స్టేడియం అందరు కూడా సపరేట్ ఎట్ ఏ టైం ఒక థౌజండ్ మెంబర్స్ కూర్చునే విధంగా డైనింగ్ హాల్, అంటే ప్రైవేట్ స్కూల్తో కాంపిటేటివ్ గా ప్రైవేట్ స్కూల్ కంటే భిన్నంగా ఉండి ఇంకా బాగుండాలని మన గౌరవ ముఖ్యమంత్రి గారు మేము అందరం కలిసి నిర్ణయించుకొని ఏ గవర్నమెంట్ అయినా సరే మా ఫస్ట్ డ్యూటీ ఏంటంటే primary health and primary education, ఈ రెండు ప్రభుత్వ బాధ్యతగా భావించేయాలి. ఇరవై వేల కోట్లతో స్కూల్స్ కడుతున్నాం. అంతటా కూడా దాదాపు ఇరవై ముప్పై బిల్డింగ్ స్టార్ట్ అయినాయి. వచ్చే సంవత్సరం మేము కూడా ప్రారంభిస్తున్నాం. ఎందుకంటే ఈ రోజు ఒక విద్యను అందిస్తే ఆ పిల్లగాడు జీవితంలో ఆ కుటుంబంతో పాటు ఆ గ్రామంతో పాటు ఒక పది మందికి ఎంప్లాయ్మెంట్ క్రియేటర్గా కావాలి. మీరందరూ కూడా అనుకుంటారు చదువుకోవాలి, ఉద్యోగం సంపాదించాలని. మీ ఆలోచన ఎప్పుడెట్లుండాలంటే రేపు పొద్దున నేను చదువుకొని బాగా కాంపిటేటివ్లో ఐఐటి, ఐఏఎస్, ఐపీఎస్ అలాంటి పెద్ద పెద్ద కళలు అది సక్సెస్ అయినా కాకుండా ఏదో ఒక స్థాయికి ఉంటూ ఉంటారు. ఆ స్థాయిలో మీరు ఒక వంద మందికి ఎంప్లాయ్మెంట్ క్రియేటర్గా మారాలనే ఆలోచనతో మీరు చదువుకోవాలని చెప్పి మీ అందరూ కూడా బెస్ట్ విషయం తెలియజేసుకుంటూ ఈ క్రీడలు నిర్వహిస్తున్న ట్రస్మా సభ్యులకు, ఆయోజన కమిటీ ఉపాధ్యాయులందరూ కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ.
స్పోర్ట్స్ అనేది మనకు దైనందిన జీవితంలో మనకి చాలా ముఖ్యం. సో మన ఎడ్యుకేషన్ లో భాగంగా స్పోర్ట్స్ కూడా మనకు ఇంకల్కేట్ చేసుకున్నట్టయితే సో చాలా మన మానసికంగాను శారీరకంగాను మనకు దృఢంగా తయారవడానికి మనకు దోహదపడతాయి. సో ప్రభుత్వం కూడా అనేక రకమైనటువంటి కార్యక్రమాలు మనకు ఈ ఈ- ఈ సందర్భంగా విద్యార్థి విద్యార్థులకు చేపడుతూ చేపట్టడం జరుగుతుంది. సో ఇక్కడ విచ్చేసినటువంటి పాఠశాల యాజమాన్యాలు అండ్ అట్లాగే స్కూల్స్ విద్యార్థి విద్యార్థులు అందరూ కూడా ఇందులో యాక్టివ్ గా పార్టిసిపేట్ చేయాలని చెప్పి కోరుతున్నాను. So winning or losing is doesn't matter, participation and active participation is all that matters. So with this I thank you. వేదిక మీద ఉన్నటువంటి గౌరవ మంత్రి గారికి మనకు ఆ, ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
నల్గొండలో ఉన్నటువంటి దాదాపు అరవై స్కూళ్ళ ప్రైవేట్ స్కూల్స్ అన్నీ కలిసి ట్రస్మా ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులు దాదాపు మూడు వేల మంది విద్యార్థిని విద్యార్థుల మధ్య ఆటల పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఇది ప్రతి సంవత్సరం నిర్వహించే టోర్నమెంటే. ఈ టోర్నమెంట్లో kabaddi, kho, volleyball, chess, carroms, running, shot put మొదలైన అథ్లెటిక్ గేమ్స్ ఇవన్నిటిని కూడా విపస్య స్కూల్ మేనేజ్మెంట్ దగ్గర ఉన్నటువంటి ప్లే గ్రౌండ్లో ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తున్నాము. ఇందులో మూడు వేల మంది విద్యార్థులు పాల్గొన్నారు. ఇవాళ రేపు ఈ ఆటల పోటీలు నిర్వహించడం జరుగుతుంది. వీళ్ళ భోజన వసతులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ మేనేజ్మెంట్స్ స్నేహపూర్వకమైన వాతావరణంతో పిల్లలలో ఉత్సాహాన్ని కలిగించాలి అని మనం కూడా ఒక ఆటల పోటీలు పెట్టి విద్యార్థిని విద్యార్థులలో స్నేహపూరితమైన వాతావరణాన్ని కలగజేయాలని, నూతన పరిచయాలు ఏర్పడాలి అని, మానసిక ఉల్లాసం కలగడానికి ఈ కార్యక్రమాన్ని ఎవ్రీ ఇయర్ మేము నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన మంత్రివర్యులు శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, జిల్లా నూతన కలెక్టర్ బడుగు చంద్రశేఖర్ గారు మరియు ఇతర పెద్దలందరూ కూడా, ఆర్టీఏ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా కార్యక్రమానికి వచ్చి పిల్లలందరికీ కూడా బ్లెస్సింగ్స్ ఇవ్వడం జరిగింది. ఈ ఆటల పోటీలు రెండు రోజులలో రేపు సాయంత్రం బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి పీఈటీలందరూ ముఖ్యంగా శ్రీకృష్ణ బీపెడ్ కాలేజీ వాళ్ళ ఆధ్వర్యంలో ఈ ఆటల పోటీలు నిర్వహిస్తున్నాము. అంటే మా ఉద్దేశం ఏమిటి అంటే మా పీఈటీలతోటి ఈ కార్యక్రమాన్ని నిర్వహించట్లేదు. బీపెడ్ కాలేజ్ వాళ్ళే దాదాపు ఒక నలభై మంది పీఈటీలు వాళ్ళు కలిసి ఈ ఆటల పోటీలను నిర్వహించడం జరుగుతుంది. ఎక్కడ కూడా నిష్పక్షపాతంగా ఆటల పోటీలు జరగాలన్న ఉద్దేశంతో వాళ్ళను సెలెక్ట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి Geetanjali, Gautami junior college, Pragathi junior college, తర్వాత బండారు ప్రసాద్ గారు మెమంటోస్ వాళ్ళ అమ్మ నాయన గారి పేరు మీద పెట్టినటువంటి ట్రస్ట్ ఆధ్వర్యంలో బహుమతి ప్రదానోత్సవాన్ని వారు ఆ మెమంటోలందరినీ కూడా ఇవ్వడం జరిగింది. రేపు సాయంత్రం ఆటల పోటీలలో గెలిచినటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ బహుమతి ప్రదానోత్సవం జిల్లా విద్యాశాఖ అధికారి గారు మరియు డిఎస్పి శివరామరెడ్డి గారు మొదలైన పెద్దలందరూ కూడా విచ్చేసి బహుమతి ప్రదానోత్సవాన్ని నిర్వహిస్తారు. ధన్యవాదాలు.
అత్యంత వైభవంగా ట్రస్మా నల్గొండ స్పోర్ట్స్ మీట్ ఇప్పుడే మంత్రివర్యుల చేతి మీద ప్రారంభించుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో నల్గొండ టౌన్ నుంచి ముప్పై స్కూళ్ళ విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా పాల్గొని మేము నిర్వహించే ట్రస్మా నిర్వహించే అన్ని స్పోర్ట్స్లో పాల్గొని విజేతలుగా అందరూ కూడా రాణించే విధంగా పట్టుదలతో ఉన్నారు. ముఖ్యంగా మేము స్పోర్ట్స్లో పాల్గొన్న విద్యార్థి విద్యార్థులకు విన్నవించుకునేది అంటే స్పోర్ట్స్ అంటేనే స్పోర్టివ్గా తీసుకోవాలి. గెలుపు ఓటములు కూడా సమానంగా తీసుకున్నప్పుడే మనం దాంట్లో రాణిస్తాము. ఈరోజు గెలిచిన వాళ్ళు కానీ ఓడిన వాళ్ళు కానీ అదేవిధంగా ఉండాలని, మనందరూ కూడా సౌద్భావ వాతావరణంతో ఈ స్పోర్ట్స్ను నిర్వహించుకోవాలని, ఈ యొక్క నిర్వహణకు అందరూ కూడా ట్రస్మా యాజమాన్యం అందరూ కూడా నిర్విఘ్నంగా కృషి చేస్తున్నారు. వారికి ధన్యవాదాలు. అదేవిధంగా ఈ కార్యక్రమం పాల్గొన్న కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, బుర్రి శ్రీనివాసరెడ్డి గారికి అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు ట్రస్మా ఆధ్వర్యంలో నల్గొండలోని విపస్య హై స్కూల్ నందు వివిధ పాఠశాలల నుంచి వచ్చినటువంటి విద్యార్థుల విద్యార్థులకు క్రీడా పోటీలు రెండు రోజులు నిర్వహించడం జరుగుతున్నది.
మరి ఈ ట్రస్మా పోటీలు గత ఏడు సంవత్సరాల నుంచి ఈ పోటీలను నిర్వహిస్తూ ఉన్నాము. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మేము ఈ పోటీలను నిర్వహిస్తున్నాము. ఈ పోటీల్లో పాల్గొన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు లోను కాకుండా క్రమశిక్షణతోటి, డిసిప్లిన్ తోటి మంచిగా ఆటలు ఆడి మంచి గెలుపొందాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమానికి విజయవంతంగా ఈరోజు పాల్గొన్నటువంటి ముఖ్య అతిథి గౌరవ పెద్దలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, మరియు జిల్లా కలెక్టర్ బడుగు చంద్రశేఖర్ గారు, మరి ఇక్కడ వచ్చేటువంటి బుర్రి శ్రీనివాసరెడ్డి గారు, వీళ్ళందరూ కూడా ఈరోజు వచ్చి పాల్గొనడం జరిగింది. వారికి ట్రస్మా తరఫున వారి కృతజ్ఞతలు తెలియజేస్తుంది.
గౌరవ పెద్దలు బండారు ప్రసాద్ గారి సహకారంతో ఈ కార్యక్రమానికి కన్వీనర్ కొలనుపాక రవికుమార్ గారు, అలాగే కోకన్వీనర్ ముక్కంల రామ్మోహన్ గారి సహకారంతో ట్రస్మా స్పోర్ట్స్ మీట్ని చర్లపల్లిలోని విపస్య స్కూల్లో ఏర్పాటు చేసుకున్నాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవనీయులు పెద్దలు మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, అలాగే జిల్లా కలెక్టర్ గారు బడుగు చంద్రశేఖర్ గారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ కార్యక్రమంలో అలాగే డిడిఓ లావణ్య గారు, డిటిసి డాక్టర్ వాణి గారు కూడా రోడ్డు భద్రతలపై అవగాహన కల్పించారు. ప్రైవేట్ స్కూల్లో స్పోర్ట్స్ పట్ల ఉన్నటువంటి ఇంపార్టెన్స్ని తెలియడానికి ఈ కార్యక్రమాన్ని నిర్వహించాము. ఈ కార్యక్రమంలో దాదాపుగా మూడు వేల పైగా విద్యార్థులు పాల్గొన్నారు. వారందరికీ కూడా భోజన సహకారాలు అన్నీ కూడా అందిస్తున్నాము. రెండు రోజుల పాటు ఈ ప్రోగ్రాం జరుగుతుంది. ఇక్కడికి విచ్చేసినటువంటి కరెస్పాండెంట్ అందరికీ కూడా, అలాగే అతిథులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.